Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో వస్తున్నారండి. ప్రకాశం జిల్లా రావిపాడు గ్రామం, ఖమ్మం మండలం. ఈ రావిపాడు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ రావిపాడు గ్రామానికి. ఫ్రెండ్స్, మొన్న జరిగిన ఇటుకలపాడు గ్రామంలో మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత సీనియర్ విభాగంలో. కవ్వా బాలయ్య గారు, పర్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఈ రావిపాడు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. HARI ONGOLE BULLS YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి.